హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారండి? ఈరోజు అయితే టిఫిన్ పెట్టాను, పెట్టవలసి వచ్చింది. వేరే అన్న వాళ్ళు ఫోన్ చేసి పదిహేను ప్లేట్లు కావాలన్నారు. ఇక మన దగ్గరకు వచ్చిన దాన్ని ఇంకెందుకులే వదిలేసేయడము అని చెప్పేసి టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళకి మురుకులు కూడా ఈరోజే ప్యాక్ చేసి పంపించేస్తా అని చెప్పాను. ఇక రెండు పనులు ఒకే రోజు అయిపోయినాయి. అవి ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. నిన్న ఈవినింగ్ ఇక్కడ బియ్యం అయితే తీసుకుంటున్నా, అలాగే దోశకైతే నానబెట్టేశాను. ఇక కడిగి దోశకు నానబెట్టేసి ఇంకా మురుకుల కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవైతే మిల్లు పట్టించాలి. నేను నార్మల్గా శనగపప్పు ఏం వేయను, మినపప్పు మురుకులు. అందుకనేసి ఇవి మనమైతే రెడీ చేసుకోవాలి కదా, అందుకనేసి ఇక ఇక్కడ ఏమో పిండి అయితే గ్రైండర్ పట్టుకోవాలి, ఇంకొక పిండి మిల్లు పట్టించుకోవాలి. ఒకటేమో తడి పిండి, ఇంకోటేమో పొడి పిండి. ఇవి రెండు రెడీ చేసుకోవాలి. పిల్లలు ఇద్దరు అయితే ఇంతకుముందే ట్యూషన్కి వెళ్ళిండ్రు. ఇంక వాళ్ళు వెళ్ళేటప్పుడే నేను కూడా ఆ పిండి మిల్లుకు వెళ్ళి అయితే వచ్చేసాను అనమాట. వచ్చిన తర్వాత వీళ్ళ కోసం అయితే డిన్నర్ రెడీ చేస్తున్నాను. చపాతీ, మధ్యాహ్నం పప్పు మా పిల్లల కోసం, మా వారి కోసం అయితే కొంచెం ఫ్రూట్స్, అలాగే ఒక ఏమన్నా నాలుగు గారె వేసి ఇవ్వమన్నారు. సరే అని చెప్పాను. ఫ్రిడ్జ్లో మొలకెత్తిన ఉండే పెసలు ఇంకా వాటిని అయితే గారె వేస్తున్నాను. ఇక వీళ్ళ కోసం అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఒక్కొక్కటి ఏదో ఒకటి సరే అని చెప్పేసి ఇద్దరు లైట్ తీసుకుంటే ఆల్రెడీ ఒక దగ్గర అయితే మనీ కూడా తీసుకున్నాను. మనీ మనీ ఇంట్లో ఇన్నిసార్లు చెప్తున్నా అని అయితే అనుకోకండి. ఎందుకు అంటే ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన అవకాశాన్ని ఎందుకు మనం వదిలేసుకోవడం అనిపిస్తుంది. ఒకవేళ కొంచెం శ్రమ పడిపోయాం అనుకో, మళ్ళీ ఈరోజు మన దగ్గర తీసుకున్న వాళ్ళు రేపు ఇంకో ఎక్స్ట్రా చెప్పచ్చు కదా. సరే నేను మురుకులు చేసి లేను అంటే అయిపోతుంది, అది ఒక్క మాటతో అయిపోతుంది అనమాట. అదే ఈరోజు కొంచెం తీసుకున్న వాళ్ళు రేపు మళ్ళీ ఇంకొకరికి చెప్పచ్చు, లేదా వాళ్ళే కూడా డబల్ కూడా అట్లా తీసుకోవచ్చు. ఎందుకు అవకాశాన్ని వదులుకోవడం అని అయితే అనిపిస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో. ఇంకా అది రాంగా రైటా నాకు అంత తెలీదు. ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే కట్ చేసి, అంటే పపాయ ఈరోజు కట్ చేసింది, అయితే పొమగ్రానెట్ యాపిల్ అయితే మొన్నటి నిన్నటివి సారీ. ఇక్కడైతే కచ్చపచ్చ మిక్సీ పట్టేశాను గారె కోసం. ఒక స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టాను చపాతీ కోసం, ఇంకొక స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసి మా వారి కోసం గారె అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంత లోపల పిల్లలు అయితే వచ్చేస్తున్నారు. నేను ఫ్రూట్స్ కట్ చేస్తున్నా అని చెప్పాను. ఇంకా ఫ్రూట్స్ తీసుకుంటే వీళ్ళు ఏమంటున్నా, లేదు మీరు ఫస్ట్ అన్నమైనా చపాతీనా తిన్న తర్వాతే ఫ్రూట్స్ తినండి అంటే, ఆహా కాదు మాకు నాన్నతో పాటు ఏమి ఇస్తావో అవే వీళ్ళకి ప్లేట్లో పెట్టియాలంట, ఇట్లా గొడవ చేస్తారు మా పిల్లలు అని అట్లయితే నేను ఒప్పుకొని అయితే అంటున్నాను. మా వారి కోసం అయితే ఈ ప్లేట్లు అయితే ఈయన తింటారు. మా పిల్లల కోసం అయితే చపాతీ పప్పు ఇక ఎగ్ అయితే వేసాను అనమాట. ఇంక ఇప్పుడు నేను వాళ్ళు తినడం అయిపోయిందా, ఇంక వాళ్ళని అయితే పడుకోబెట్టేశాను. ఇంక ఇక్కడ నేను పిండి అయితే నానబెట్టేసి ఇక సారీ పిండి కలిపి మురుకులు అయితే వేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసినారా ఆల్రెడీ మూడు వాయిలు అయితే అయిపోయింది. ఇంకంతే కదా, వన్ బై వన్ ఏదో ఒకటి చేస్తూ ఉంటే అయిపోతుంది. ఇక చేయలేము అనుకుంటే ఇంక అక్కడే ఆగిపోతాము. ఈ పనే కాదండి, ఏ పనైనా అంతే కదా. సరే చేస్తాము, పోన్లే ట్రై చేద్దాం అనుకుంటే కొంచెమన్నా చేయగలిగితే చేస్తాం, లేకుంటే లేదు. అసలు ట్రై చేయందే చేయలేము అని అనుకుంటే ఎట్లా కష్టము. అయితే ఇక్కడ సోన్ పాపిడి తీసుకొచ్చేసిండు మా వారు. ఇంకా అదైతే కొంచెం తినేసినాము, ఇంకా ఉంది.
ఇక్కడ నేనేం చేశాను అంటే నైటు లైవ్ పెట్టి ఇంకా నా పాటికి నేను నా పని చేస్తున్నాను అనమాట. మురుకులన్నీ వేసేసాను. చాలామంది అయితే వచ్చింది లైవ్కి, దగ్గర దగ్గర ఫిఫ్టీ థౌజండ్ పైగా వచ్చారనమాట. అందరికీ thanks అండి ఎవరైతే లైవ్ చూసిన అందరికీ. ఇక్కడ నేను మురుకులు అనేది ప్రిపేర్ చేస్తున్నా. వేరే వాళ్ళు ఇంకా మళ్ళీ కర్జికాయలు చేయాలి, అవి ఇప్పుడే కాదు ఇంకా త్రీ డేస్ తర్వాత అంట, దీవాళీ అయిపోయిన తర్వాత కర్జికాయలు కావాలి అని చెప్పారు మా ఇంటి దగ్గరలోనే వాళ్ళు. ఇక కొంచెం ఏదైనా సరే ఒక చిన్న అవకాశం వచ్చి ఏదైనా చిన్న చిన్నగా ఇప్పుడు షాప్ అనుకోండి, లక్షల లక్షలు పెట్టుబడి పెడతాం. ఎగ్జాంపుల్ వాళ్ళకి పదివేలు జరిగినా ఒకటే, ఏ పెట్టుబడి లేకుండా ఇంట్లో రెండు వేలకి సేల్ చేసుకున్నా వీళ్ళకి అంతే. ఎందుకు అంటే వాటి ఖర్చులు వాటికి ఉంటుంది అనమాట షాపుకి, ఇంట్లో అంటే ఇంట్లో వేరు ఉంటుంది. కాబట్టి చిన్న అవకాశం, పెద్ద పెద్ద అని చెప్పట్లేదు కానీ చిన్న చిన్నటివే. నేను ఎక్కువ అంట్లు కూడా చేయనండి మురుకులకి. ఇప్పుడు కనిపించే అన్ని అంట్లు మాత్రమే ఉన్నాయి. మురుకులన్నీ అయితే ప్రిపేర్ చేశాను. నేను నా నేను వండింటి చెప్పడము అని కాదండి, నిజంగా చాలా బాగా వచ్చినాయి మురుకులు. ఇక్కడ చూస్తే అసలు ఎంత క్రిస్పీగా అంటే అలా పట్టుకుంటే తునిగిపోతూ చాలా బాగున్నాయి. మా చిన్నోడు మా పెద్దోడు అయితే మార్నింగ్ బాక్స్ పెట్టినా అంటే వద్దు సోన్ పాపడి ఉంది కదా అందుకనేసి సోన్ పాపడి పెట్టించేసుకున్నారు. ఇక ఇట్లా ఏదో ఒకటి చిన్న అవకాశమా పెద్ద అవకాశమా అని చూడకూడదు, చిన్నగా స్టార్ట్ చేసి చేస్తూ ఉంటే రేపొద్దున ఈరోజు నేను నాలుగు కిలోలు చేశాను అనుకో, రేపొద్దున పది కిలోలు ఆర్డర్ రావచ్చు. అలా లేదు పోన్లే ఏమైంది వేస్ట్ అయితే కాదు కదా, ఏదో ఒకటి చేస్తున్నామని అయితే అనుకుంటా నేను. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే అన్నాన్ని కడిగి పెట్టేశాను. అంటే నేను మా మురుకులు చేసే వరకే పన్నెండు అయిపోయింది టైము. ఇంకా అందుకనేసి మార్నింగ్ కొంచెం లేట్గా లేచిన, ఫైవ్ థర్టీ ఫైవ్ అయిపోయింది. ఫైవ్కి లేచిన తర్వాత ఇంక నేను ఇంకా ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసాను. మరీ ఎర్లీగా అయితే బియ్యం అన్నం వండాను అనుకోండి, మధ్యాహ్నానికి కొంచెం ఖరాబ్ ఖరాబ్ అవుతుందేమో అనుకుంటాము. ఇంకైతే ఎర్లీ మార్నింగ్ కాదు కదా, ఫైవ్ థర్టీ అయిపోయిందని చెప్పేసి ఫస్ట్ అయితే బియ్యం కడిగి పెట్టేసి నేను ఇక్కడ పిండి కలిపే లోపల అన్నం అయితే అయిపోతుంది కదా అని చెప్పేసి అన్నానికి అయితే పెట్టాను. అన్నం అయింది, అన్నం పక్కన పెట్టేసి ఇంకా దోశకు పిండి కలిపి ఊతప్పం అయితే వేస్తున్నా. ఇంక ఈరోజు ఎక్స్ట్రా పని ఏం పెట్టుకోలేదండి, ఇడ్లీ కానీ బోండా కానీ ఇంకా చేయలేననే చేయలేదు. ఇంకా ఓన్లీ ఊతప్పం అయితే చేశాను. నేను ఇవ్వాలి అని చెప్పాను కదా, వాళ్ళకు పదిహేను ప్లేట్లు వాళ్ళకి ఇచ్చేస్తే ఒక ఇరవై ప్లేట్లు నేను సేల్ చేసుకున్నా. నాకు ఇప్పుడు ఎలాగో ప్యాన్ అయితే అదే ప్యాన్ పెడుతున్నా, పిండి గ్రైండర్ అయితే పిండి గ్రైండరే పెట్టాలి. ఆ పదిహేను ప్లేట్లే చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అన్న వాళ్ళు చట్నీ వద్దన్నారు. సరే కొంచెం చట్నీ చేసుకున్నా ఒక ఇరవై ప్లేట్లు సేల్ చేసుకున్నా బెటరే కదా అని చెప్పేసి ఇంకా చట్నీ ప్రిపేర్ చేసి ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఒక ఏదో కొంచెంలో కొంచెం, ఒకవేళ పదిహేను ప్లేట్లు చేసినా అదే టైము అదే రోజు, ఒకవేళ ముప్పై లేదా నలభై ప్లేట్లు చేసినా అదే రోజు అదే టైము. ఇంకా అందుకనేసి ఒక కొంచెం అయితే ప్రిపేర్ చేసి ఇంకా అక్కడికైతే వెళ్ళాను అనమాట. ఒక విషయం ఏంటంటే ఈరోజు నేను అక్కడికి వెళ్ళిన తర్వాత రోజు పెట్టే అన్న అయితే రాలేదు, ఇంకొక అన్న ఎవరో కొత్త అన్న పెట్టిండు. మీకైతే ఈ వీడియోలో కొంచెం కనిపిస్తుంది చూడండి, గమనించండి.
ఇక్కడ మార్నింగ్ అన్నం అయితే వండినా కదా, ఇంకా వీళ్ళకైతే పెరుగన్నం కలిపిచ్చేస్తున్నా. ఇంకా పిల్లలకి అంటే ఒక్కొక్క రోజు రోజు ఒకటే పెట్టను, క్యారెట్ రైస్, లెమన్ రైస్, పెరుగన్నం ఏదో ఒకటి అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇక్కడ మార్నింగ్ ఇక్కడ ఊతప్పం అయితే వేస్తున్నాను. పిల్లలు ఇద్దరైతే ఇంకా వీళ్ళు రెడీ అయిపోతున్నారు. ఇంక అంతే కదా, వన్ బై వన్ ఒక్కొక్క పని అయిపోతూ ఉంటే అయిపోతుంది. ఇంక అట్లే ఉంటే ఇంక అట్లే ఉంటారు. అయితే ఈ మధ్యన ఒక వారం నుంచి వాళ్ళ నాన్న ఒక ఏమంటారు ఒక గేమ్ పెట్టిందనమాట. ఒక వీక్ మొత్తం ఎవరైతే తొందరగా రెడీ అయ్యి సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా రెడీ అయ్యి కనిపిస్తే వాళ్ళకి వీక్ మొత్తం వీక్ మొత్తంలో ఎవరైతే ఎక్కువ ఎక్కువ రోజులు విన్ అయితే వాళ్ళకు ఒక గిఫ్ట్ తీపిస్తా అన్నారు. మా పిల్లలైతే రోజు నేను ఊపిపి లేపినా లేసేవాళ్ళు కాదు, ఈ మధ్యనైతే తొందరగా లేచి రెడీ కూడా అయిపోతున్నారు. ఇక ఏదో ఒకటి నాకు హ్యాపీ అనిపించింది. ఇంకా బట్టలు ఉతికే పని కూడా ఏం లేదు, మిషన్లో వేస్తే బట్ట కొంచెం అంటే నాకు వీలైనంత వరకు కొన్ని కొన్ని పనులు అయితే తగ్గించేసుకుంటున్నా. ఇక్కడ నేను చెప్పాను కదండి వేరే అన్న ఒక అన్న పెట్టిండ్రు అని చెప్పేసి, అదిగోండి. అయితే రోజు పెట్టే అన్న అయితే రాలేదు, ఈ అన్న కొత్తగా పెట్టిండు. సరే అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి మాట్లాడాను. ఇక ఇట్లా కాదన్న ఇట్లా పెట్టండి, కొంచెం పెద్ద అంబ్రిల్లా తీసుకోండి అని అయితే చెప్పినాను. ఆ అన్న ఓకే అక్క thanks అక్క అని అంటున్నారు. ఒక్కొక్కరు అయితే ఆంటీ అని అంటున్నారు నన్ను, వాళ్ళు నాకంటే చాలా పెద్దవాళ్ళే కానీ ఇంకా ఆంటీ అంటున్నారు. మేబీ వైట్ హెయిర్ ఉండవడం వల్లేమో అని అయితే అనుకుంటున్నాను. ఇక వీలైనంత వరకు మనము తక్కువ వంటలతో మనం ఏదైనా వంట చేసినాం అనుకోండి, మళ్ళీ వంట అయిపోయిన తర్వాత ఎక్కువ శ్రమ అనిపించదు. నేను ప్రతిసారి అదే చెప్తాను. నేను ఇప్పుడు చూపించిన వాటితో తప్ప వేరే ఏ వస్తువు వాడలేదండి, వీటితోనే చేశాను. Thank you for watching. Bye bye.